LEADERS NEWS కి స్వాగతం. ఓబులవారిపల్లి మండలం కాకర్లపల్లి దగ్గర ఉన్న రాజమ్మ చెరువుకి నీరు లేక ఎండిపోయి ఉన్నాయి. ఈ సందర్భంలోని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గం కార్యదర్శి ఎం జయరామయ్య, నాయకులు కటారి గోపాల్ సందర్శించడం అయినది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని కుంటలు, చెరువులు నిండు కుండల్లా అలుగులు పారి కలకలలాడుతుంటే రాజమ్మ చెరువు మాత్రం నీళ్లు లేక విలవిలబోతున్న తీరు చూస్తుంటే బాధ వేస్తోందని, కబ్జాదారులు అక్కడికి వచ్చే వంకలు, వాగులను దారి మళ్లించి ఆ చెరువుకు నీళ్లు రాకుండా చేశారని, సంబంధించిన అధికారులు స్పందించి వంకలను, వాగులను మళ్లీ దారి మళ్లించి చెరువుకు నీళ్లు రప్పించగలరని కోరుకుంటున్నాము. సంబంధించినటువంటి అధికారులు మామూలు మత్తులో మునిగి తేలుతూ ఉంటే మరి చెరువుని కాపాడేవారు లేరా అని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ వారు, ఇరిగేషన్ వారు ఒకరిపైన ఒకరు సాకులు చెప్పుకుంటూ కబ్జాదారులకి పరోక్షంగా సహకరిస్తున్నారని వారు తెలియజేశారు.
తయారు చేసి ఈ చెరువును ఫ్యూచర్లో అయినా నింపడానికి ప్రయత్నిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో ఇరిగేషన్ ఆఫీస్ ముందర ఆందోళన కార్యక్రమం చేస్తామని తెలియజేస్తున్నాం.